Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెండింగ్ ఉన్న మూడు విడతల డిఏ డిఆర్ అరియర్స్ తాజా అప్డేట్ జనవరి పదిహేడు ఉదయం ఎనిమిది గంటల సమయానికి చూస్తున్నాం. వివరాల సేకరణ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ఈ విధంగా హైప్ this video అని వస్తుంది. ఈ హైప్ బటన్ని టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకి చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షన్లకు సంబంధించిన దాదాపు ఆరు సంవత్సరాల నాటి డిఏ అరియర్ బకాయిలు అయితే జమ కావటం జరిగింది. అయితే ఇది కొంతమందికి ఒక రకంగా, మరికొంతమందికి మరొక రకంగా అయితే చెల్లింపులు జరిగాయి. అందరికీ పూర్తి స్థాయిలో జరగలేదు. దీనికి సంబంధించి అట్ ప్రజెంట్ దాని యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ చూసినా కూడా అది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశను చూపిస్తూ ఉంది. ఈ విధంగా ఎవరికి చెల్లింపులు పూర్తి స్థాయిలో జరగలేదో వారి గురించి అయితే ఒక అప్డేట్ అయితే రావటం జరిగింది. అదేంటంటే జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరున ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నాటి ముప్పై పాయింట్ మూడు తొమ్మిది రెండు శాతము డిఏ మరియు ముప్పై మూడు పాయింట్ ఐదు మూడు ఆరు శాతము డిఏ అరియర్లు సిపిఎస్ ఉద్యోగులు మరియు పెన్షనర్లకైతే జమ అయినవి. ఇక రెగ్యులర్ ఉద్యోగులకు ఇప్పటికే పిఎఫ్ అకౌంట్కు వాటిని జమ చేశారు. అయితే మున్సిపల్ ఉపాధ్యాయులకు పిఎఫ్ అకౌంట్స్ సమస్య ఉన్నందున వాటిని క్యాష్ రూపంలో చెల్లించాలని వారు కోరుతున్నారు. దీన్ని ప్రభుత్వం దృష్టికి జేఏసీ పరంగా తీసుకొని వెళ్తాము. కాబట్టి మీ జిల్లాలో ఎంతమందికి ఈ డిఏ అరియర్స్ బకాయిలు చెల్లించవలసి ఉంటుందో అనేటువంటి వివరాల్ని సేకరించి ఈరోజు సాయంత్రంలోగా వాటిని మాకు అందజేయగలరు అని యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ అనే ఉపాధ్యాయ సంఘం అయితే ఈ విధంగా మా ఉపాధ్యాయులకి ఉద్యోగులకైతే తెలియజేయటం జరిగింది. ఆ విధంగా ఈ వివరాలను సేకరించిన తర్వాత పూర్తి నివేదిక ప్రభుత్వానికి అందితే అప్పటి నుంచి అయితే ఈ ఇంకా పెండింగ్ ఎంతమంది ఉంది, ఎంత అమౌంట్ కావాలి అనే దాని మీద అడ్జస్ట్ చేసుకొని ఈ చెల్లింపులు చేయడానికైతే అవకాశం ఉంటుంది. ఒకవేళ బిల్లులో కనుక కదలిక వచ్చినట్లయితే మరలా మన ఛానల్లో తెలియపరుస్తాను.